ఇరవై ఎనిమిదవ డివిజన్ వాణి నగర్ ఒకటో రోడ్డు నుండి ఐదవ రోడ్డు వరకు స్థానిక కార్పొరేటర్ దగ్గర నుండి డ్రైనేజీలలో పూడికలు తీయించడం, రోడ్లు పూడించడం జరిగింది. కార్పొరేటర్ ప్రతి రోడ్డు తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఉంటే తెలియచేయాలని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల్ని అడగటం జరిగింది.
డివిజన్ పరంగా సమస్య అంటే బయటకు వస్తారు చేయండి అమ్మా. అమ్మా ఉన్నారా?
అక్క అక్క బయటికి రా, సురేష్ అన్నయ్య వచ్చారు.
వెళ్ళిపోయారా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారండి.
డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా?
సమస్యలు ఏమి లేవండి, కానీ వాటర్ వల్ల దోమలు వచ్చేస్తున్నాయి.
అమ్మా బాగున్నారమ్మా? పంపులు బాగానే వస్తున్నాయమ్మా?
బాగానే వస్తుంది,
రెండు పూటలు బాగానే ఇస్తున్నారుగా?
ఆ!
బాగానే
బానే వస్తుంది.
వీధి లైట్లు వెలుగుతున్నాయా?
హ్మ్.
చెత్త బండాలు వస్తున్నారా?
వస్తున్నారండి.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయిగా?
ఆ! పడుతుంది.
ఇబ్బంది లేదుగా
ఆహా!
మాకు పడట్లే, మాకు పడట్లే.
అమ్మా? ఏ ఎందుకని?
ఏమో
ఒకసారి మీ రేషన్ కార్డు తీసురమ్మా.
పాపకి రా అమ్మఒడివి అవి కూడా పడలేదు. తల్లికి వందనం డబ్బులు కూడా పడలేదన్నయ్య. మీరు ఆ!
అవి ఇంకా అయిపోయినాయి అమ్మా. ఇంకా
ఆడి ఎళ్తే ప్రాసెస్‌లో ఉందని చెప్తున్నారు గానీ
డబ్బులు పడే దాంట్లోనే ఉన్నాయి కానీ ఇంకా అది ఆయన వదల ఇంకా.
ఆ! హ్మ్. అది పేరు తప్పయిందంట.
వాళ్ళు కానీ రిలీజ్ చేస్తే కనుక డెఫినెట్గా పడతాయి.
హ్మ్. వానొస్తుందా?
పిల్లలు వెళ్ళిపోయారమ్మా స్కూల్కి వెళ్ళిపోయారా?
ఆ! ఎళ్ళిపోయారన్నయ్య. వెళ్ళిపోయారన్నయ్య.
కారు ఉండటం వల్ల మీకు గ్యాస్ డబ్బులు పడట్లా.
హ్మ్. అదే
రేపు మీకు రేపు పదిహేను వందలు వేసినా పడవు,
అలా అన్నయ్య.
పదిహేను వందలు వేసినా పడవు.
హ్మ్.
ఇంక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏం రావు. మరి ఇదే ఉంది కదా అమ్మా.
అదేలే. హ్మ్. సరే అండి.
అది అబ్బాయి పేరు మీద ఉందా?
అమ్మఒడి కూడా పడ ఈయన పేరు మీదేనండి.
అదే అదేనమ్మా, దానివల్ల డబ్బులు పడట్లా ఏమ్మా.
హ్మ్. సరే అండి.
ఓకేనా, వెళ్ళొస్తామ్మా.
హ్మ్. ఆ! సరే.
ఓకే. మా డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
లేవండి.
చెత్త బండాలు అలా అందరూ వస్తున్నారుగా, ఇబ్బంది ఏం లేదుగా?
అయిపోయినాయి.
ఓకే. చూడండి ఏమ్మా బాగున్నారా? డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పంపులు బాగానే వస్తున్నాయా?
ఆ! వస్తున్నాయండి.
వీధి లైట్లు వెలుగుతున్నాయా?
ఆ! ఎలుగుతున్నాయండి.
చెత్త బండలు వస్తున్నారా? రోజు మంచి రోజు వస్తున్నారా? తీసుకెళ్ళట్లేదా?
వస్తున్నారండి. వస్తున్నారు.
వస్తున్నారా? గ్యాస్ బండి డబ్బులు బండియా?
ఆ! చెప్పారు కదండీ మీరు.
బండిగా ఇబ్బంది లేదుగా? ఏం ఇబ్బంది లేదుగా?
ఏం ఇబ్బంది లేదండి.
ఓకేనా. అదంతా తొడవనమ్మా, అదంతా అది అక్కడ కూడా అది కూడా తొడవనమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణా సురేష్ బాబు మీరు అంటున్నారమ్మా. డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణా సురేష్ బాబు మీ గుమ్మం ముందు ఉన్నారమ్మా. డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. ఏమండి, డివిజన్ పరంగా సమస్య ఉందమ్మా? చెత్త బండి వాళ్ళు వస్తున్నారా? పంపులు బాగానే వస్తున్నాయమ్మా? ఇబ్బంది ఏమైనా ఉందా? వీధి లైట్లు వెలుగుతున్నాయా? ఇబ్బంది లేదుగా? ఓకే అన్న, గుడ్ మార్నింగ్. అన్నగారు, అన్నారు చెత్త చెత్త బండి వాళ్ళు వస్తున్నారన్నా?
ఆ! వస్తారు.
తీసుకెళ్తున్నారా?
వస్తారు, రెండు రోజులకోసారి వస్తారు.
రోజు మార్చి రోజు రావట్లేదా?
ఒక్కోసారి వస్తారు, బానే వస్తారు.
బాగానే వస్తున్నారా? మంచినీళ్ళ పంపులు బాగానే వస్తున్నాయా?
సరే మాకు ఈ కాలువ ఒకటి చేసి పెట్టండి.
చేస్తా, రేపు పెడతాను అన్నది. జేసీబీ ఇయ్య ఇయ్యాల రావాల్సింది, అలా ఎక్కడో గండిపడింది అని చెప్పి రాలేదు.
అసలు నీళ్ళు నట్టలేదు. ఆహా!
రేపు పొద్దున వస్తుందన్న, చేపిస్తాను.
అదే నట్టలేదు, అది వెనక్కి తన్నేస్తుంది అయితే.
అదే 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 మొత్తం మనం ఎన్నిసార్లు తీసినా పాదు వచ్చేస్తూనే ఉంది అది, అసలు మరీ దారుణంగా వస్తుంది అది.
ఆ! అదేనండి. ఒకసారి కొంచెం గట్టిగా లాగించేస్తే సరిపోద్ది.
తీపిస్తానన్నా.
అలాగే అండి.
ఇంకెవరు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా డివిజన్ పరంగా?
మాకు ఇది ఒక కాలువ ఒకటే అండి, పెద్ద ఇబ్బంది ఏమి లేదండి.
అది చేపిస్తానన్న.
ఓకే అండి.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
ఏమోండి చూడలేదు అసలు.
చెక్ చేయించుకున్నారా?
క్యాష్ డబ్బులు పడినట్టు ఏమి మరి ఎక్కడ ఏ అకౌంట్‌లో పడితే అర్థం కాదు మరి. పడినట్టు ఇంకా చూడలేదు, చెక్ చేయలేదు.
రేషన్ కార్డు తీసుకొస్తే చెక్ చేస్తాను అన్న.
సరే అండి. ఆ!
ఉందా రేషన్ కార్డు రెడీగా?
ఆ! ఉందా?
తీసుకురండి, చెక్ చేస్తాను. మా మీరు రావాలి, టైం అయిపోతుంది. హలో తమ్ముడు. తమ్ముడు, ఓకే, అలాగే అలాగే, ఓకే తమ్ముడు, ఓకే ఓకే
ఇదిగో నెంబర్ అండి. Two eight zero eight four.
Okay.
Eight double four
One five one zero.
one five one zero. ఈశ్వరుడి పేరు మీద ఉందన్న ఏగి.
నా పేరు మీద
ఆరో నెల ఇరవై ఐదో తారీఖున ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు బండి అన్న మీ అకౌంట్లో.
పడ్డాయండి,
పదకొండో నెల పన్నెండో తారీఖున ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు బండి అన్న. రెండు బండ్ల డబ్బులు పడిపోయినాయి.
పడిపోయండి. ఓకే,
ఇంకోటి లాస్ట్ పడాలి, రేపు నవంబర్ నెలలోపు మళ్ళీ బుక్ చేసి తీసుకుంటే వస్తుంది
అంటే నా అకౌంట్కే పడ్డాయా?
మీ అకౌంట్లో బండి.
ఓకే ఓకే అండి,
ఏనా వెళ్ళొస్తానా నేను?
ఓకే, thanks అండి.
రేపు కానీ మధ్యాహ్నం కానీ చేపిస్తానా?
అండ్ మీరు ఒకసారి ఇలా బ్లేడ్ వెళ్ళినప్పుడు బ్లేడ్ పట్టించేయకూడదు ఏమండి,
బ్లేడ్ అవ్వదులన్నా, బ్లేడ్ అయితే మట్టి వేసిపోద్ది మొత్తం అంతా. అది ఎదర దాంతోనే చేయించాలి.
మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది కదా.
అది
అంటే ఇది అంత గతకపోతుంది కదా తుప్పు అంతానండి.
మొత్తం లేపేస్తాను, తీపిస్తాలే నేనా తప్పనిసరిగా.
అలాగండి, ఓకే, thanks అండి.
అలాగన్నా, ఓకే. వీధి బండి వీధి లైట్లు వెలుగుతున్నాయమ్మా, ఇబ్బంది లేదుగా?
వస్తున్నాయి. వస్తున్నాయి. ఏం లేదు.
ఓకే,
అండి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి.
చెప్పండమ్మా.
నేనేమో గ్రాడ్యుయేటెడ్ అండి. మాదేమో తెలంగాణ.
ఓకే
ఏమైనా అంటే చిన్నగా కంప్యూటర్ వర్క్ ఇచ్చినా పర్వాలేదు అని.
ఓకే ఓకే. ఏం చదువుకున్నారమ్మా?
ఎంటెక్ చేశానండి.
చేస్తారా? ఓకే, మీరు రిజమ్ ఇవ్వండి, ఇస్తే నేను సార్ ట్రై చేద్దాం తప్పనిసరిగా అమ్మా.
హ్మ్. రెజ్యూమ్ ఇవ్వమంటారా? ఓకే. Thank you.
ఓకేనా. మీ డివిజన్ కార్పొరేటర్ మీ గుమ్మం ముందు ఉన్నారమ్మా. డివిజన్ పరిధిలో సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీ గుమ్మం ముందు ఉన్నారమ్మా. డివిజన్ పరిధిలో సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. ఏమండి, ఏమ్మా బాగున్నారా?
ఆ! బాగుంది.
అంతా కులాసా అమ్మా?
ఆ!
పిల్లలు అబ్బాయి ఎంత బాగున్నారా?
బానే ఉంది.
డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదండి.
లైట్లు వెలుగుతున్నాయమ్మా? వీధి లైట్లు వెలుగుతున్నాయా?
ఆ! వెలుగుతున్నాయి.
మంచినీళ్ళ పంపులు బాగానే వస్తున్నాయా?
ఆ!
డివిజన్ లేదు కదా మనకు, లేదా?
వాటర్ పైప్ లేదండి.
ఓకే. చెత్త బండాలు వస్తున్నారమ్మా?
ఆ! వస్తున్నారండి.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
అహా! లేదండి. ఆధార్ కార్డ్‌కి లింక్ చేపిచ్చాలండి.
Okay okay.
Ration card.
ఇంకా గ్యాస్ ఉందా మీకు?
ఆ! ఉందండి. అది రేషన్ కార్డ్‌కి లింక్ చేపిచ్చాలన్నారు కదండీ! అది చేపిచ్చాలి.
చేయించుకోలేదు ఇంకా అది?
ఆహా! మాకు కొత్తగా పెట్టామండి కార్డ్ మొన్నే.
ఓకే ఓకే ఓకేనమ్మా. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి అమ్మా.
అలాగే.
అమ్మా వెళ్తామ్మా.
ఓకే.
తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరమైన సమస్య అంటే బయటకు వస్తే తెలియజేయండి. కింద ఉంటారమ్మా మీరు? ఉన్నారా? నమస్తే అండి. కులాసా?
ఆ! క్లాస్.
కొత్తగా వచ్చారు ఇక్కడికి.
ఆ!
డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండి వాళ్ళు వస్తున్నారా?
ఆ! వస్తున్నారండి.
తీసుకెళ్తున్నారా?
ఆ! తీసుకెళ్తున్నారు.
మంచినీళ్ళ పంపులు బాగానే వస్తున్నాయా?
ఆ! అన్నీ బానే వస్తున్నాయి.
వీధి లైట్లు వెలుగుతున్నాయండి?
ఆ!
ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా? ఏ లేదుగా?
ఇబ్బందేమి లేదు. బాగానే ఉంది.
Okay sir, మంచి.
okay. Thank you. బానే ఉన్నాయి.
Okay sir. ఏమండి ఏమ్మా బాగున్నారమ్మా? అంతా కులాసా? వెళ్ళిపోయారు అన్నయ్య గారు బయటికి?
వెళ్ళిపోయారు.
డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
లైట్ వెలగలేదండి రాత్రి.
రాత్రి వెళ్ళలేదమ్మా, రేపు చూపిస్తానమ్మా, రేపు వస్తారు మనకి తప్పనిసరిగా.
రోజు వెలిగిందండి.
మంచినీళ్ళ పంపులు అవి బాగానే వస్తున్నాయా? ఇబ్బంది లేదుగా? చెత్త బండలు వస్తున్నారా? ఓకే తల్లి, రేపు చేపిస్తానమ్మా.
అలాగే.
అమ్మా మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరమైన సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి. మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరమైన సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి. ప్రైజ్ లేడమ్మా. అంతా కులాసా? డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? బాగానే ఉన్నాయమ్మా. మంచినీళ్ళ పంపులు వస్తున్నాయా? బాగానే వస్తున్నాయా? చెత్త బండలు వస్తున్నారా? స్ట్రీట్ లైట్ వెలుగుతున్నాయమ్మా? ఇబ్బంది లేదుగా? ఓకే. డిఆర్ గారు నేను కార్పొరేటర్ అండి.
నమస్తే, రండి సార్.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను,
బాగున్నారా? కులాసా అంతా ఆరోగ్యం బాగుంటుందా?
పర్వాలేదండి.
డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండాలు వస్తున్నారండి.
ఇదేందండి పెద్ద సమస్య అయింది.
ఏం చేస్తాం, అది వాళ్ళకి చెప్పాము మనం, వాళ్ళు చెప్పినా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు వాళ్ళు.
అంటే పాములు కూడా వచ్చేస్తున్నాయి, అంటే భయంగా ఉంది.
అందుకని ఇంక ఈసారి నుంచి ఇంకా నోటీసులు ఇప్పించేస్తే సరిపోద్ది వాళ్ళకి. ఎలాగ మనకి వాళ్ళ దగ్గర మన ఫోన్ నెంబర్ ఉంది కదా వాళ్ళ దగ్గర, మన దగ్గర, అదే అదే ఇంకా నోటీసులు ఇప్పిస్తే సరిపోద్ది ఇంకా.
మీకు ఇచ్చాను కదా, అదే కొంచెం మాకు ఇబ్బంది కదా, ఈ పురుగులు అవి వచ్చేస్తున్నాయి అన్నీ.
అవునవునవును, వాళ్ళు కొన్నారు చక్కగా, ఎక్కడో ఉన్నారు, ఇక్కడ ఇబ్బంది పడేది మనం.
మీతో చెప్పినా కూడా మందు వేయాలి అంతే కదండి. అదే అదే మీకు అందుబాటులో ఉన్నవాళ్ళు మీకైతే మొరపెట్టుకునేది మేము.
డెఫినెట్గా నేను అది కమిషనర్ గారికి ఇచ్చి నోటీసులు ఇప్పిస్తాను. అయ్యా భలే పని సార్, తప్పనిసరిగా నేను తప్పనిసరి చేపిస్తాను sir.
<laughs> అదే ఓకే, thank you sir, నమస్తే.
ఓకే సార్, వెళ్ళొస్తాను.
నేస్తాను.
ఉన్నాయమ్మా చెత్త బండాలు వస్తున్నారా?
ఏం లేదు. వస్తున్నాయి.
తీసుకెళ్తున్నారా? మంచినీళ్ళ పంపులు బాగానే వస్తున్నాయా?
వస్తున్నాయి,
ఇబ్బంది ఉందా? స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయా?
వెళ్తున్నాను, ఇబ్బంది పడుతున్నాయి.
ఇబ్బంది లేదుగా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? ఓకే, వెళ్తాను.